మిత్రులు, ఆరోగ్యాభిలాషులందరికీ నమస్కారం. మిత్రులారా, ఇక్కడ చూస్తున్న వరి రకం బహురూపి. బహురూపి గురించి మనం మాట్లాడుకున్నాం. బహురూపి బహు గుణాలు ఉన్నాయి. శ్రీకృష్ణ దేవరాయలు కూడా ఈ ఆహారం ఏదైతే ఉందో ఈ బియ్యంతో భోజనం చేశారని మాట్లాడుకున్నాం. ఇప్పుడు మీకు బహురూపి విత్తనం మనకు అందుబాటులో ఉందండి. బహురూపి దీని పంటకాలం వర్షాకాలం అయితే కనుక నూట నలభై ఐదు రోజులు, అదే యాసంగి పంటలో వేసుకుంటే మనకి ఒక పదిహేను రోజులు ముందే వచ్చేస్తుంది. అంటే నూట ముప్పై రోజులకి ఇది మనకి కోతకు వచ్చేస్తుంది. ఈ రోజున బహురూపి విత్తనం కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే సంప్రదిస్తే ఇచ్చి ఏర్పాటు చేద్దాం. ఎందుకు అని మళ్ళీ విత్తనాల కోసం మళ్ళీ వీడియో వీడియో స్టార్ట్ చేసామంటే, మిత్రులు, పెద్దలు, శ్రేయోభిలాషులు చాలా మంది గోదావరి డెల్టాలో కావచ్చు, నెల్లూరు ఆ ప్రాంతంలో ఉన్న మిత్రులు కావచ్చు, విత్తనాలు మీకు అందుబాటులో ఉన్నాయా అని మనల్ని అడగడం. మనం దేశవాళీ విత్తనం ముప్పై రకాల విత్తనాలు మనకు అందుబాటులో ఉన్నాయి. మీరు యాసంగి పంట కాబట్టి వంద నుంచి నూట ముప్పై రోజులు వచ్చేయాలి కాబట్టి ఈ రకాలు ఏవైతే ఉన్నాయో చెప్పండి అంటే దాదాపుగా ఒక పది పన్నెండు రకాలు చెప్పడం జరిగింది. అందులో ఒకటి బహురూపి. ఇప్పటికే మనం ప్రకృతి విపత్తులకు తట్టుకునే విత్తనాలు, అలాగే మనం విత్తనం ఇచ్చే పద్ధతి కూడా చేతి కోత కోసి చెక్కబలకేసి కొట్టి బెరుకులు లేకుండా ఇచ్చే ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నాం. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సంప్రదిస్తే కనుక మీకు ఇచ్చే ఏర్పాటు చేద్దాం.